కట్టె పొంగలి ఈసారి ఇలా చేసి చూడండి, ఖచ్చితంగా మీకు టెంపుల్ టేస్ట్ రాకపోతే నన్ను అడగండి. ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్టయితే ఒకసారి వెళ్ళి వీడియోస్ చూసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Annadata Sukhibhava, welcome back to our channel. పెసరపప్పు తీసుకుని ఇలా వేయించుకోవాలండి. ఆయిల్ ఏం వేయట్లేదు, మామూలుగా వేయించుకుని పక్కన పెట్టుకోవాలి. ఒక టీ గ్లాస్ వరకే చూపిస్తున్నాను నేను. లాస్ట్లో అన్ని ఇంగ్రీడియంట్స్ కొలతలతో పిన్ చేశాను, స్క్రీన్ షాట్ తీసుకోండి. ముప్పావు కప్పు వరకు బియ్యం తీసుకొని ఈ వేయించిన పెసరపప్పు రెండు కలిపి ఉడకనివ్వాలి. కుక్కర్లో వేస్తే టూ విజిల్స్ రావాలండి. ఒకటికి నాలుగు వరకు నీళ్ళు పోసుకోవాలి. నీళ్ళు పోసి ఉడకనివ్వాలండి. అది ఉడికే టైంలో కొంచెం జీలకర్ర వేయాలండి. కొద్దిగా నెయ్యి ఒక స్పూన్ వరకు వేస్తున్నాను నేను. టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ లోపల మీకు చక్కగా ఉడికిపోతుంది. ఇప్పుడు ఒక స్పూన్ వరకు సాల్ట్ వేసుకోవాలి. వేసుకుని చక్కగా కలిపి పక్కన పెట్టుకోవాలి ఉడికిపోయిన తర్వాత. సింపుల్ అండ్ టేస్టీ రెసిపీ అండి. ఇంత సింపుల్గా చేసుకోవచ్చా అనిపిస్తుంది మీకు. ఇప్పుడు ఒక పాన్ పెట్టుకుని అందులో నెయ్యి రెండు మూడు స్పూన్ల వరకు వేసి కొన్ని మిరియాలు వేయాలండి. మిరియాలు అయితే కంపల్సరీ ఆ టేస్ట్ కోసమని. కొంచెం జీడిపప్పు, అదేంటంటే మాడిపోవద్దు ఎప్పుడైనా జీడిపప్పు, ఆ టేస్ట్ అనేది పోతుంది. కొద్దిగా వేగిన తర్వాత ఇక దింపే ముందు ఇంగువ మాత్రం మస్ట్ అండి. అది వేస్తేనే మీకు రుచి. వేసి చక్కగా కలిపి కాస్త వేడి తగ్గిన తర్వాత దేవుడికి నైవేద్యంగా పెడితే ఆ దేవుడు ఎందుకు స్వీకరించాడు చెప్పండి. అది చూస్తేనే కమ్మగా ఉండాలి, కంటికి కూడా ఇంపు ఉండాలండి ఎప్పుడైనా. అలా అయితే దేవుడు స్వీకరిస్తాడు, మనకి బాగుంటుంది. ఇది టిఫిన్గా కావాలన్నా వీక్లీ వన్స్ చేసుకోవచ్చు, ఎందుకంటే మిరియాలు ఇంగువ ఉంది కదా, హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయి. పెసరపప్పులో కూడా మనకి గుడ్ కొలెస్ట్రాల్ ఉంటుంది కదా. ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు చెప్పండి కామెంట్స్లో. ఇంకేమన్నా ఇలాంటి వీడియోస్ కావాలంటే మీరు కింద కామెంట్స్లో చెప్తే చేసి పోస్ట్ చేస్తాను. ఇంకెందుకు ఆలస్యం, సబ్స్క్రైబ్.